Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఉరుములతో కూడిన తుఫాను వచ్చినప్పుడల్లా అర్జున ఫాల్గుణ అంటూ అర్జునుడి నామాలను జపించాలని పెద్దలు చెప్పడం వెనక కారణం ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు తెలుస్తాయి. ప్రస్తుతం వర్షాకాలం నడుస్తుంది. ఎక్కడ చూసినా భారీ వర్షాలు పడుతున్నాయి. హైదరాబాద్లో అయితే పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. పిడుగులు పడి చనిపోయిన వారి గురించి కూడా మనం పేపర్లో చదువుకుంటున్నాం. పిడుగు శబ్దం మనుషులని భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఇలాంటి సమయంలో మనం చిన్నతనం మనం చిన్నగా ఉన్నప్పటి నుండి కూడా ఉరుములతో కూడిన తుఫాన్ వచ్చినప్పుడల్లా మన పేరెంట్స్, మన తల్లిదండ్రులు అర్జున ఫాల్గుణ అనే పదాన్ని ఉచ్చరించమంటారు. సృష్టి పాఠంలో ఎన్నో వింతలు విశేషాలు మనకు ప్రశ్నలు వేస్తూ ఉంటాయి. సైన్స్ ఎంత డెవలప్ అయినప్పటికీ మనం ఊహించలేని చాలా శక్తివంతమైన శబ్ద వెలుగుల ప్రకంపనే ఈ పిడుగు. పిడుగులు పడేటప్పుడు పెద్ద పెద్ద శబ్దాలు రావడం, ఆ శబ్దాలకు భయపడి మనం అర్జున ఫాల్గుణ అని పదిసార్లు పఠించడం, ఇదంతా ఒక మాయగా అనిపిస్తుంది. అర్జునుడు పేరెత్తితే పిడుగుల భయం పోతుందా? అసలు ఆ అర్జునుడికి పిడుగు శబ్దానికి ఉన్న సంబంధం ఏమిటి అనేది చూద్దాం. అర్జున, ఫాల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, బీభత్స, విజయ, కృష్ణ, సవ్యసాచి, ధనుంజయ ఇవన్నీ అర్జునుడి బిరుదులే. ఇవి పిడుగు పడినప్పుడే కాదు, భయాందోళనలు కలిగినప్పుడు కూడా జపించవచ్చు. అర్జునుడికి పిడుగులకి ఉన్న సంబంధం చెప్పాలి అంటే ముందు మనం మహాభారతంలోని ఓ సందర్భం గురించి చెప్పాలి. పాండవులు అరణ్యవాసం పూర్తయిన తర్వాత అజ్ఞాతవాసంలో భాగంగా విరాటరాజు కొలువులో ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కో పని చేసుకుంటూ అజ్ఞాతవాసాన్ని గడుపుతుంటారు. విరాటుడి కొలువులో అర్జునుడు విరాట మహారాజు కూతురికి నాట్య శిక్షుడి శిక్షకుడిగా వ్యవహరిస్తూ బృహన్నల పేరుతో ఉంటాడు. పాండవులు అక్కడున్నారని తెలుసుకుని వారి అజ్ఞాతవాసాన్ని భగ్నం చేయడానికి కౌరవులు విరాట రాజు రాజ్యంపై దండయాత్ర చేయడానికి సిద్ధమవుతారు. ఈ దుర్యోధనుడు, దుశ్శాసనుడు అనే వాళ్ళు ఈ అజ్ఞాతవాసాన్ని భగ్నం చేస్తే గనక తిరిగి వారు మరి మరలా పద్నాలుగు సంవత్సరాల వరకు అరణ్యవాసము, అజ్ఞాతవాసము అన్ని చేయవచ్చు అని వాళ్ళ ఉద్దేశం అన్నమాట. అప్పుడు విరాట రాజకుమారుడైన ఉత్తర కుమారుడు యుద్ధానికి బయలుదేరగా బృహన్నల వేషంలో ఉన్న అర్జునుడు రథసారథిగా వ్యవహరిస్తారు. అయితే కౌరవ సైన్యం లక్షల్లో ఉండడంతో వారి భారీ సైన్యాన్ని చూసి పరుగులు తీస్తాడు రాజకుమారుడు ఉత్తరుడు. అప్పుడు ఉత్తరుడికి ధైర్యం చెప్పిన అర్జునుడు తన అసలు పేరు చెప్పి శమీ వృక్షంపై దాచిన ఆయుధాలను తీసుకురమ్మని చెబుతాడు. అప్పటికే పూర్తిగా భయంతో వణికిపోతున్న రాజకుమారుడు అర్జునుడి మాటను నమ్మడు. నువ్వు నిజంగానే అర్జునుడివి అయితే నీకున్న ఎన్నో నామాలలో కొన్ని నామాలకు అర్థాలు చెప్పమంటాడు.
అర్జునుడికి కిరీటి, సవ్యసాచి, ఫాల్గుణ, పార్థ, విజయుడు ఇలా ఎన్నో నామాలున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి అర్జునుడు తన నామాల వెనుక ఉన్న పరమార్థాన్ని చెబుతూ ఉంటాడు. గాండీవాన్ని రెండు చేతులతో వాడగల సామర్థ్యం ఉంది కాబట్టి తనని సవ్యసాచి అంటారని, ఎంతటి వీరుడినైనా ఓడించగల బలం ఉండడం వల్ల విజయుడు అంటారని, దేవేంద్రుడు బహుమానంగా ఇచ్చిన కిరీటాన్ని ధరించడం వలన కిరీటి అంటారని, కుంతీదేవి అసలు పేరు పృథ, ఆమెకు జన్మించడం వలన పార్థ అంటారని, ఉత్తర ఫల్గుని నక్షత్రం పూర్వ ఫల్గుని నక్షత్రాల సంధి కాలంలో జన్మించడం వల్ల అతనిని ఫల్గుణ అంటారని అర్జునుడు తన నామాలకు అర్థాలు చెప్పి తానే అర్జునుడినని ఉత్తర కుమారుడికి అర్థమయ్యేలా చెప్పి భయం పోగొడతాడు. అలా చెప్తే అజ్ఞాతవాసం పూర్తయినట్టే కదా అని మనం అనుకోవచ్చు, కానీ ఆ రోజుటితో వారి అజ్ఞాతవాసం కూడా పూర్తి అయిపోయి ఉంటుంది అనమాట. ఆ రో అలా అందువల్ల చెప్తాడనమాట అర్జునుడు. ఫల్గుణ నామం వెనుక ఉన్న అర్థం ఇదే. ఆ నక్షత్రాల పూర్వ ఫల్గుని ఉత్తర ఫల్గుని నక్షత్రాల మధ్య సంధి కాలంలో జన్మించడం వలన అర్జునుడు పిడుగులను అదుపు చేయగలడని, పిడుగులు పడుతున్నప్పుడు అర్జునుడిని ఫాల్గుణ నామంతో మననం చేసుకుంటే ఆ ప్రభావం, ఆ భయం అనేది ఉండదని, ధైర్యం వస్తుందని చెప్తారు. జనరల్ గా అయితే మనకు భయం వచ్చినప్పుడు, టెన్షన్ వచ్చినప్పుడు, కోపం వచ్చినప్పుడు one to ten numbers count చేయండి, కాస్త రిలాక్స్డ్ గా ఉంటుంది, అప్పుడు ఆటోమేటిక్ గా కూల్ అయిపోతారు అంటారు. సో ఇది కూడా వన్ టైప్ ఆఫ్ అలాంటిదేనండి. కంటిన్యూగా ఆ తరం నుండి కూడా అది ఆ భయంగా ఉన్నప్పుడు దేవుణ్ణి తలుచుకుంటే గనక మనకు ఇవి తగ్గుతాయి అనే ఫీలింగ్ తో మనం కంటిన్యూ చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ ఆ శ్లోకం ఉచ్చరించిన తర్వాత కాస్త ధైర్యంగానే ఉంటారనమాట. ఆ తర్వాత ఉత్తర కుమారుడికి ధైర్యాన్ని చెప్పిన ఇచ్చిన తర్వాత ఆ యుద్ధ భూమిలో అర్జునుడి రథచక్రం ఆకాశంలోకి ఎగిరి పిడుగుపాటులా భూమిని కదిలించింది. ఆ సంఘటన చూసి శత్రు సైన్యం భయకంపితులై వెనుతిరిగి పారిపోయారు. అప్పటి నుంచి ఉరుములతో కూడిన తుఫానుకు భయం కలిగిన, పిడుగులు పడిన అర్జున నామాలు స్మరిస్తే భయం తొలగిపోతుందని, అలాగే ధైర్యం వస్తుందని పెద్దలు చెప్తారు. అదే నమ్మకంగా మారిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ శ్లోకం అనేది బాగా యూజ్ అవుతుంది కాబట్టి పిల్లలకి కానీ పెద్దలు కానీ కంఠస్థం చేసుకోండి. అదే యూజ్ అవుతుంది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని మరీ నేర్చుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.